ಸರಿಯಾಗಿ ನಾವು ಮೂರು ವಾಬಾಗಾ ಸಾಮಿಪೇ ತರಾ ಅಂದಿಲ್ಲೇ ಅದನ್ನ ಏನು ಬೇಕು ಇನ್ನು ಏನು ಆಗಬಹುದು ಆಹಾ 왔다 どう、okay. どなしてもね。 फर्स्ट <laughs> ला

డె ఏడవ జయంతి సందర్భంగా పలు కార్యక్రమాలు టౌన్లో నిర్వహించడం జరిగింది ఆయన విగ్రహానికి ఇక్కడ పూలమాల వేసిన వాళ్ళు అప్పించటం అదేవిధంగా రిమ్స్లో మన బుజ్జి అదేవిధంగా శరణు వెంకీ వీళ్ళందరూ కూడా కలిసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం అదేవిధంగా ఒక ముప్పై మంది ఒక ముప్పై యూనిట్ల వరకు బ్లడ్ డొనేషన్ కూడా రిన్స్లో ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి ఎవరైనా కూడా మనుషులు పోయినా కూడా వాళ్ళు చేసిన జ్ఞాపకాలు అనేది ప్రజల్లో ఎప్పుడు కూడా గుర్తుంటాయి అది ఇది ఒక నిదర్శనం ఇది ఎందుకంటే ఎప్పుడో చనిపోయినా కూడా ఈరోజు ఆయన కాపు కమ్యూనిటీ ఎవరైతే మెయిన్గా వాళ్ళకు ఆ రోజుల్లో ఆయన చేసిన సేవలు కానీ అదేవిధంగా ఈ రోజుకి కూడా ఒక యూత్ కూడా అందరు కూడా ఆయన గుర్తుపెట్టుకొని పలు కార్యక్రమాలు చేయటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈరోజు వంగవీటి రాధా గారు కూడా ఈరోజు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారితో మమైకపోయి మన ఎలక్షన్స్లో కానీ తెలుగుదేశం పార్టీలో కూడా కీలక కీలకపోతలు పోషిస్తూ ఆయన కూడా అనేక కార్యక్రమాల్లో కూడా ఈరోజు భాగస్వాములు అవ్వటం వాళ్ళ నానా స్ఫూర్తితో ఆయన కూడా గుర్తుపెట్టుకొని అందరిని కూడా ప్రోత్సహించటం ఇలాంటి మంచి కార్యక్రమాలు కూడా ఆయన కూడా చేస్తున్నారు కాబట్టి ఏదైనా కూడా ఇలాంటి వ్యక్తులది మంచి కార్యక్రమాలు చేయటం మేమందరం కూడా భాగసేవలు అవటం మా ప్రిన్సిపాల్ గారు కానీ అందరూ కూడా రావటం చాలా సంతోషం ఇలా రిమ్స్లో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు రిమ్స్లో కూడా ఇదివరకు మనం ఉండే టైంలో కూడా రెండు వేల ఓపీలు వచ్చేటట్టుగా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో గ్రీనరీ కానీ ఇవన్నీ కూడా డోనర్స్ని పెట్టి మనమే ఆ రోజు ఎక్కువ ఆ రోజు ప్లేట్లెట్ మిషన్ కానీ ఇది బ్లడ్ డొనేషన్ బ్యాంక్ కానీ కొన్ని అన్నీ కూడా ఆ రోజు టైంలో తీసుకొచ్చి పెట్టాం ఇంకా సొంతం చేసుకోవాలి ప్రైవేట్ హాస్పిటల్ కంటే రీతిగా మన రిమ్స్ని కూడా డెవలప్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి మంచి ఎఫిషియన్సీ డాక్టర్స్ని పెట్టాలి ఇంకా ఎక్విప్మెంట్స్ పెట్టాలి మేము అటు హార్ట్ ఆపరేషన్స్ కూడా ఆ రోజుల్లో మనం అప్పుడు చేసాం నీళ్ళు ఆపరేషన్ చేసాం ఇవన్నీ కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయో ఏందనేది కూడా ఒకసారి పర్సూ చేస్తాం తప్పకుండా కూడా రిమ్స్ను కూడా సామాన్య ప్రజలు పేదవాడికి కూడా అందుబాటులో ఉండే విధంగా అన్నీ ఆధునికరంగా ఉండే విధంగా రాబోయే రోజుల్లో రిమ్స్ని కూడా పూర్తిగా మళ్ళా ఒత్తులు పెరిగే విధంగా కూడా ముందుకు తీసుకొస్తాం మన ప్రిన్సిపాల్ గారు కానీ అదేవిధంగా ఇప్పుడు డైరెక్టర్ లేకుండా సూపర్నెంట్ గారిని పెట్టారు సూపర్నెంట్ గారు కానీ ఇవన్నీ కూడా చూసి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం ఏదైనా ఈరోజు మన వాళ్ళంతా కూడా ఒక మంచి కార్యక్రమంలో మనందరినీ కూడా భాగసేవన చేసినందుకు మన బుజ్జీకి వీళ్ళందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను నుండి మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఒంగోల్లో సో ఈ కార్యక్రమాన్ని మాకు అందించినటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు ఇది గారి జయంతి సందర్భంగా చాలా నీడీ కార్యక్రమం మా పేషెంట్స్కి ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ అనేది ఒక గుండెకాయ లాంటిది రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్ మా హాస్పిటల్కి బాగా నీడున్నటువంటి ట్రామా అంటే యాక్సిడెంట్లో ఎవరన్నా దెబ్బ తగిలిన వాళ్ళకి వాళ్ళకి బ్లడ్ అవసరం ఉంటుంది అలాగే కొన్ని ఎమర్జెన్సీ సర్జరీస్లో బ్లడ్ అవసరం ఉంటుంది అలాగే కొన్ని ఎలక్టివ్ సర్జరీస్లో కూడా బ్లడ్ అవసరం ఉంటుంది అలాగే కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ కూడా మా దగ్గరికి వస్తుంటారు బ్లడ్ ట్రాన్స్మిషన్ కోసము సో వీళ్ళ వీళ్ళందరి అవసరాలు తీర్చాలంటే మీ సహకారం లేకుండా మేము కూడా ముందుకి వెళ్ళలేము అందులో భాగంగానే మన ఎమ్మెల్యే గారి పుణ్యాన అలాగే రంగా గారి జయంతి సందర్భంగా ఒక ముప్పై నలభై మంది వాలంటరీగా బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చారండి యాజ్ ప్రిన్సిపల్గా మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో జరిగి అలాగే మన మన బ్లడ్ బ్యాంక్ కూడా ఎప్పుడు నిండుగా ఉండాలి అన్ని రకాల ప్యాకెట్ సెల్స్ అయితేనేమి లేకపోతే హోల్ బ్లడ్ అయితేనేమి అలాగే ప్లేట్లెట్స్ అయితేనేమి అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా అట్లాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కూడా అని చెప్పమన్నారు ఎంఐటీ తీరుస్తామన్నారు అది కూడా మేము లెటర్ ఇస్తాం సారికి సో ఈ విధంగా ఎమ్మెల్యే గారు అలాగే అందరూ వచ్చి ఈ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ కండక్ట్ చేసినందుకు ప్రిన్సిపాల్గా అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మరి జయంతి పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరం ఈ ప్రోగ్రామ్కి ముఖ్య విచ్చేసినటువంటి మన స్థానిక సభ్యులు గౌరవలు పెద్దలు దామచర్ రజనార్థుల గారికి స్వాగతం పలుకుతూ సార్ యొక్క దీవెనలు హాస్పిటల్ చాలా అవసరం అంతకుముందు కూడా గతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు సార్ చేతుల మీదగానే నిర్వహించడం జరిగింది ఈ ఈరోజు మనం ఈ బ్లడ్ డొనేషన్ చేసుకున్నటువంటి ఈ ప్రదేశం కూడా మన శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగమే ఈరోజు అందరూ కలిసి స్థానికులు దాదాపు ముప్పై మంది రక్తదానం చేసే కోసం ముందుకు వచ్చినారు చాలా సంతోషం ఎందుకంటే ప్రభుత్వం హాస్పిటల్లో రక్తం చాలా అవసరం ఉంటుంది ఇక్కడ దాదాపు ఏ యాక్సిడెంట్ జరిగినానో ఇక్కడే వస్తుంటారు అదేవిధంగా ఎక్కువ కాన్పులు ఇక్కడే జరుగుతుంటాయి కష్టమైన కాల్పులు కాబట్టి వారికి మరియు కాన్సర్ అందరికీ కూడాను రక్తం చాలా అవసరం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఆసుపత్రికి సహాయపడాల్సిందిగా కోరుతున్నాం మనము రక్తం ఇస్తే పదహైదు రోజుల్లో ఆ రక్తం తిరిగి మన శరీరంలో సమకూరుతుంది ఒక ఒక మనిషికి మనం రక్తదానం చేసినట్లయితే ఒక ప్రాణాన్ని కాపాడినట్లు కాబట్టి యువకులు ఉత్సాహవంతులు వారి వారి పుట్టినరోజుకైతేనేమి ఏదైనా పండగలైతేనేమి ఏదైనా సంతోషకరమైన విషయం ఉన్నప్పుడు రక్తదానం చేసి ప్రాణాలు కాపాడాల్సిందిగా యువతని ముఖ్యంగా యువతని కోరుకుంటూ ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తెలుగు ప్రజల హృదయాల్లో ఇప్పటికీ చిరస్థాయిగా చిరంజీవిగా నిలిచిపోయిన శ్రీ రంగవేటి మోహన్ రంగ గారి డెబ్బై ఏడో జయంతి సందర్భంగా ముందుగా ఆయన అభిమానులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం మేము ఆయన జన్మదినానికి కానీ వరదంతికి కానీ ఇలా బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేస్తూ ఉంటాం ఈ ఈ జయంతికి ప్రత్యేకత ఏంటంటే ఒంగోలు శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మా అన్నగారు దాంతో జనార్దనన్న ఈ కార్యక్రమానికి రావటం రిమ్స్ ఫస్ట్గా ఆయన శాసనసభ్యులుగా కూడా మొట్టమొదటిగా రిమ్స్కి రావడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన జనార్దనానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము భవిష్యత్తులో కూడా రంగాగారి అభిమానుల తరపున పేద ప్రజలకి సేవ చేయడానికి వెళ్ళవేళ్ళ మేము సిద్ధంగా ఉంటాం ఈ మా రంగ సేవా దళ్ అని మంది ఒకటి సంస్థ కూడా ఉంది ఆ సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది కావున భవిష్యత్తులో రంగాగారి తరఫున అనే కార్యక్రమాలు చేస్తాం జనార్దన అన్ననికి నా దగ్గర రిక్వెస్ట్ రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఆయన వర్ధంతుంది లోపు ఒంగోలు ఒక మంచి సెంటర్లో ఆయన విగ్రహం పెట్టాలని మీ యొక్క ఆశీస్సులతో ఆయన విగ్రహం ఒంగోలు నడిబుడ్లో ఒక మంచి సెంటర్లో ఏర్పాటు చేయాలని ఆయన కోరుకుంటున్నాం